అందరికీ నమస్కారం. శనివారం శనిదేవుడి వారంగా పరిగణించబడుతుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కావడంతో శనివారం రోజు చేసే పనుల్లో జాగ్రత్త వహించాలని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. సహజంగా శని పేరు వింటేనే అందరూ భయపడుతూ ఉంటారు. ఎవరైనా దరిద్రంలో, కష్టాల్లో ఇబ్బందులు పడుతూ ఉంటే వీడికి పట్టిన శని వదలడం లేదురా అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే శని అంతటి ప్రభావవంతమైన గ్రహంగా చెబుతారు. అయితే శని మనుషులను వారి కర్మాలను బట్టి అనుగ్రహిస్తారు. అంతేకాదు శని సహాయాన్ని ఇచ్చే దేవుడని కూడా చెబుతారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు లేకుండా ఉంటారట. ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారంట. శనివారం శనికి అత్యంత ప్రీతమైన రోజు కాబట్టి ఈ రోజున కొన్ని నియమాలను పాటిస్తే శని ఆగ్రహాన్ని నుంచి గురవ్వకుండా ఉండగలుగుతారు. శనివారం నాడు ఈ నియమాలు పాటించకపోతే జాతకంలో శని ప్రతికూల ప్రభావం అధికంగా అవుతుంది. ఇక శనివారం నాడు చేయకూడని పనులు, శనివారం నాడు ఇంటికి తెచ్చుకోకూడని వస్తువులు ఏంటో తెలుసుకుందాం. శనివారం నాడు శనిదేవుడికి ఇష్టమైన నువ్వుల నూనెని ఇంటికి తీసుకురాకూడదు. శనివారం నాడు ఎటువంటి నూనెని కొనకూడదని చెబుతారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు ఒకరి చేతిలో నుంచి ఇంకొకరి చేతిలోకి నూనె ఇవ్వటం, తీసుకోవటం కూడా ప్రతికూల ఫలితాన్ని ఇస్తుంది. శనివారం మీ ఇంట్లో ఉప్పు, నూనె, నువ్వులు కొంటే అష్ట కష్టాలు పడతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఆవు నువ్వులను కూడా శనివారం రోజున ఇంటికి తీసుకురాకూడదట. ఆవు నూనె మాత్రమే కాదు, నల్లగా ఉండే ఆవాలు ఇంటికి తీసుకురాకూడదని చెబుతారు. నల్లటి షూస్ మరియు నల్లటి బట్టలు ఇలా నలుపు రంగు ఉన్న వస్తువులని శనివారం రోజు ఇంటికి తీసుకురావడం వలన వాటితో పాటు నెగటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి ప్రవేశిస్తుందని చాలా మంది చెబుతారు. కాబట్టి నల్లటి వస్తువులని శనివారం నాడు ఇంటికి తీసుకురాపోవడం మంచిది. నలుపు వస్త్రాలతో నెగటివ్ ఎనర్జీ ఉంటుందని చాలా మంది నమ్ముతారు. అలాగే నల్లటి ధాన్యాలు మరి నల్లటి గింజలు కూడా శనివారం నాడు కొనుక్కోకూడదని విశ్వసిస్తూ ఉంటారు. శనిదేవుడికి ఇష్టమైన నల్లటి మినప్పప్పు కూడా శనివారం రోజు ఇంటికి తీసుకురాకూడదు. అంతేకాదు కలపతో తయారు చేసిన వస్తువులను కూడా శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తీసుకురాకూడదని హెచ్చరిస్తున్నారు. శనివారం నాడు ఎలక్ట్రిక్ వస్తువులను కూడా కొనకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. శనివారం రోజు గొడుగులను కూడా కొనకూడదట. మనల్ని గొడుగులు వర్షం నుంచి, ఎండ నుంచి కాపాడతాయి కాబట్టి వాటికి డైరెక్ట్గా ప్రకృతితో సంబంధం ఉంటుందని విశ్వసిస్తున్నారు. వీటిని శనివారం రోజు ఇంటికి తీసుకురావడం మంచిది కాదని, ఇలా శనివారం రోజు కొన్న గొడుగులను బయటికి తీసుకువెళ్ళినప్పుడు అది ప్రకృతి శక్తులతో నెగటివ్ ఎనర్జీని రగిలిస్తుందని నమ్ముతున్నారు. ఈ కారణం చేత గొడుగులని శనివారం రోజు కొనవద్దని సూచిస్తున్నారు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టి, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదని చెబుతారు.
అలాగే శనివారం నాడు గుమ్మడికాయని కూడా ఇంటికి తీసుకురాకూడదు. ఈ వస్తువు ఏదైనా తప్పనిసరిగా కొనుక్కోవాల్సి వస్తే ముందు రోజైన శుక్రవారం నాడే కొనుక్కోవాలి. శనిదేవుడికి ఇనుము ఆయుధంగా ధరించిన కారణంగా శనివారం రోజు ఇనుముతో చేసిన వస్తువులని ఇంటికి తీసుకురాకూడదు, కొనకూడదు. శనివారం నాడు ఇనుముతో తయారు చేస్తే ఎటువంటి వస్తువులని కూడా కొనకూడదని అందుకే చెబుతారు. ఇక శనివారం నాడు వాహనములు కూడా కొనకూడదని సూచిస్తారు. ఎందుకంటే వాహనములు కూడా ఇనుముతో, ఐరన్తో తయారు చేయబడతాయి కాబట్టి శనివారం రోజు కొత్త వాహనాల జోలికి పోకూడదని, ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెబుతారు. ఇక మరో విషయానికి వస్తే శనివారం రోజు ఉప్పుని అసలుకే కొనకూడదు. ఇలా ఉప్పుని శనివారం రోజు కొనడం వల్ల అనేక కష్టాలు సంభవిస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఉప్పులో అనేక రకాలైన నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయని, అందుకోసమే ఉప్పుని శనివారం రోజు కొనుగోలు చేయకూడదని చెబుతారు. కాదని ఒకవేళ శనివారం రోజున ఉప్పును గనక కొనుగోలితే అనేక రకాల కష్టాలు రావచ్చని చెబుతున్నారు. శనివారం రోజున ఉప్పుని ఇంటికి తీసుకోవడం వలన ఉప్పులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఇల్లంతా పాకుతుందని విశ్వసిస్తారు. కావున ఉప్పుని శనివారం రోజు ఇంటికి తీసుకురాకపోవడమే చాలా మంచిది. తెలుసుకున్నాం కదండి శనివారం రోజు ఎలాంటి వస్తువులని కొనకూడదని, ఇంటికి తెచ్చుకోకూడదని. ఇవన్నీ పాటిస్తే అంతా మంచిగా జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.